హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై రెండో తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం నలభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేలు, మధ్య ధర ఎనిమిది వేల యాభై తొమ్మిది, గరిష్ట ధర ఎనిమిది వేల నూట ఎనభై ఒకటి. వేరుశెనగలు మొత్తం రెండు వేల నూట డెబ్బై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నూట అరవై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల నూట తొంభై ఆరు. ఆముదాలు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందలు, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఆరు వేల ఇరవై. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం నాలుగు వందల డెబ్బై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల డెబ్బై, మధ్య ధర ఆరు వేల ఏడు వందల యాభై ఆరు, గరిష్ట ధర ఏడు వేల ఇరవై రెండు. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం పదకొండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల నూట ఇరవై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల నూట ఇరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నూట ఇరవై తొమ్మిది. వాము వాము పొట్టు మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం నూట పద్దెనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నాలుగు వందల తొంభై ఏడు, మధ్య ధర ఆరు వేల నాలుగు వందల ఇరవై ఆరు, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల ఇరవై ఆరు. కందులు అంటే వడకలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల మూడు వందల తొమ్మిది, మధ్య ధర మూడు వేల మూడు వందల తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల మూడు వందల అరవై తొమ్మిది. శనగలు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల అరవై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఏడు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల అరవై తొమ్మిది. ఉల్లిగడ్డలు మొత్తం మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల ఐదు, మధ్య ధర ఒక వెయ్యి ముప్పై తొమ్మిది, గరిష్ట ధర పదహైదు వందల తొంభై తొమ్మిది. ఎండుమిరపకాయలు మరియు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం నలభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల ఇరవై తొమ్మిది, మధ్య ధర మూడు వేల నూట ఎనభై తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల నూట ఎనభై తొమ్మిది. మినుములు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఏడు, మధ్య ధర ఏడు వేల నూట ఎనభై, గరిష్ట ధర ఏడు వేల నూట ఎనభై. సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.